ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నప్పుడు అంకిత భావంతో ఉండాలి. అవినీతి, అనైతిక పనులకు పాల్పడేవాడు మనిషే కాదు. కొన్నిసార్లు అవి మనిషి పతనానికి దారితీయొచ్చు. తమిళనాడు పోలీస్ డిపార్ట్మెంట్ని షేక్ చేసిన అలాంటి స్టోరీ ఇది. పి గణేశన్ మధ్యతరగతి కుటుంబానికి చెందిన వ్యక్తి. కష్టపడి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం సంపాదించాడు. స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్లో టాప్ 10లో నిలిచాడు. ట్రైనింగ్లో సైతం ఛాంపియన్గా పేరు తెచ్చుకున్నాడు. కానీ చదివిన చదువుకు వచ్చిన మార్కులకు వ్యక్తిగత ప్రవర్తనకు ప్రతిబింబించవని రిక్రూటర్స్కి ఈ గణేశన్ను చూశాక అర్థమైంది. మనం సివిల్ సర్వీసెస్లో ఉద్యోగులను కూడా చూస్తూ ఉంటాం. పేరుకు పెద్ద ఆఫీసర్లు ఉంటారు, కానీ మాట తీరు, ప్రవర్తన కింది స్థాయి ఉద్యోగి కంటే కూడా చీప్గా ఉంటుంది కొంతమందిది. ఈ గణేశన్ స్థాయి కూడా అంతే. 2011లో ఎస్ఐగా పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాడు. అప్పటికే పోలీస్ ఉద్యోగానికి అతని అర్హతకు అది చివరి సంవత్సరం. మరో ఏడాది అయితే పోలీస్ ఉద్యోగానికి పనికొచ్చేవాడు కాదు. ఇక పి గణేశన్ మొదటి నుంచి దారి తప్పిన ఆఫీసర్ అనే పేరుంది. అందుకే ట్రాన్స్ఫర్లు ఎక్కువ, తప్పుడు పద్ధతులు, అవినీతి ఆరోపణలను మొదట్లోనే తెచ్చుకున్నాడు. దీంతో ఉన్నతాధికారులు అతన్ని ఒక కంట కనిపెడుతూ ఉండేవారు. కానీ ఇన్ని తప్పులు చేసినా గణేశన్కు ఒక టాలెంట్ ఉంది. దొంగలను, స్మగ్లర్లను ప్రాణాలకు తెగించి వెంటాడి వేటాడి పట్టుకునేవాడు. ఆ తెగువ అతనిలో ఉంది. బాడీని ఫిట్గా ఉంచుకుంటాడు. డ్యూటీలో ఉంటే అలుపు సొలుపు లేకుండా కష్టపడతాడు. ఛాన్స్ దొరికితే మాత్రం చేయి తడవందే ఎవరిని వదిలిపెట్టడు. 2012లో కిల్లాయి పోలీస్ స్టేషన్కు ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఇది చిదంబరంకు దగ్గరలోని ఒక రూరల్ ప్రాంతం. అక్కడకు వెళ్లేందుకు ఆయనకు మనస్సు ఒప్పలేదు. దీంతో కొద్ది రోజులు డ్యూటీ చేసి ఆ తర్వాత ఒక నెల పాటు మెడికల్ లీవ్ తీసుకున్నాడు. కానీ అక్కడ ఎక్కువ దొంగతనాలు జరుగుతున్నాయి, రోడ్ల మీద దోపిడీలు ఉన్నాయని ప్రత్యేకంగా గణేష్ను అక్కడికి పంపారు అధికారులు. కానీ అడ్డగోలుగా సంపాదనకు అలవాటు పడ్డ గణేశన్ సెలవు పేరుతో హాయిగా గడుపుతున్నాడు. అయితే ఇదంతా కూడా పై అధికారులకు తెలిసి ట్విస్ట్ ఇచ్చారు. మరోసారి మరో చోటికి ట్రాన్స్ఫర్ చేశారు అధికారులు. ఈసారి అన్నామలై పోలీస్ స్టేషన్కు ఎస్ఐగా వచ్చాడు గణేశన్. అక్కడ బాగానే డ్యూటీ చేశాడు. కానీ ఓ రోజున ఓ అందమైన అమ్మాయి పోలీస్ స్టేషన్కు వచ్చింది. తన భర్త వేధిస్తున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ రోజున మేకప్ వేసుకుని అందంగా తయారై వచ్చిన ఆమె పేరు వనిత. తన భర్త అదనపు కట్నం కోసం వేధిస్తున్నాడని, తాగొచ్చి కొడుతున్నాడని ఫిర్యాదు చేసింది. ఆమె స్టేషన్కు రాగానే ప్రత్యేకంగా మాట్లాడాడు గణేశన్. అంటే ఆమె మీద కన్నేశాడు. చూపులతో మాటలతో గణేశన్ వనితను పడేశాడు కూడా. ఒక ఎస్ఐ తన వెనకాల పడుతున్నాడని వనిత కూడా అతని ప్రేమ కోసం తప్పించింది. వనిత భర్తను నాలుగు తన్ని బెదిరించాడు. అంతేకాదు, విచారణ కోసం బైక్పై వనిత ఇంటికి వెళ్లి మాట్లాడి వచ్చాడు. అక్కడే ఆమె టీ పోస్తే తాగి ఆ తర్వాత కబుర్లు చెప్పి ముగ్గులోకి దించేశాడు. అదే రోజు రాత్రి తన రూమ్కి రావాలని చెప్పాడు గణేశన్. ఆమె కూడా అందంగా తయారై గణేశన్ రూమ్కు వెళ్ళింది. అక్కడ ఇద్దరూ కూడా మందు తాగి భోజనం చేసి మజా చేసేశారు. అలా 6 నెలల పాటు వనితను వాడుకున్నాడు. నాకు పెళ్లి కాలేదు, నిన్ను పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పాడు గణేశన్. ఆ మాటలను నమ్మి మొగుడిని వదిలేసి వేరే ఇల్లుని తీసుకుంది వనిత. కానీ పెళ్ళెప్పుడంటే మాత్రం గణేశన్ మాట కూడా చెప్పలేదు.
చూద్దాం అంటూ పోలీస్ రేంజ్లో కటువుగా సమాధానం చెప్పాడు. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడు. నా భర్త నుంచి కాపాడమని చెబితే నన్ను వాడుకొని పెళ్లి చేసుకోవడం లేదని ఆమె ఉన్నతాధికారులకు రహస్యంగా ఫిర్యాదు చేసింది. దీంతో గణేశన్ను రామనాథం పోలీస్ స్టేషన్కు ట్రాన్స్ఫర్ చేశారు అధికారులు. దానికి ముందు ఇంటర్నల్ ఎంక్వైరీ చేసినప్పుడు మరోసారి నెలపాటు మెడికల్ లీవ్ మీద వెళ్ళిపోయాడు గణేశన్. ఇక గణేశన్ గురించి వాళ్ళింట్లో కూడా తెలిసిపోయింది. ఇలా కాదు అలా కాదు అని తల్లిదండ్రులు పెళ్లి చేసేశారు. జూలై 9, 2014న చిదంబరంకు దగ్గరలోని విల్లుపురంకు చెందిన సత్య అనే మహిళను గ్రాండ్గా పెళ్లి చేసుకున్నాడు గణేశన్. ఆ తర్వాత చక్ర అవెన్యూ అనే అపార్ట్మెంట్లో లగ్జరీ ఫ్లాట్ తీసుకొని కొత్తగా సంసారాన్ని మొదలుపెట్టాడు గణేశన్. పెళ్లైన తర్వాత వారం పాటు తన దగ్గరే ఉండి సంప్రదాయం ప్రకారం తమ కూతురిని జూలై 17న పుట్టింటికి తీసుకెళ్లాడు ఆమె తండ్రి. అంటే మన దగ్గర ఆషాఢమాసం మాదిరిగా తమిళనాడులో అదొక సాంప్రదాయం. అయితే గణేశన్ తన భార్య పుట్టింటికి వెళ్ళగానే తన పాడుబుద్ధి మాత్రం పోనిచ్చుకోలేదు. తన మాజీ లవర్ వనితని పిలిపించుకున్నాడు. తను కూడా అలా పిలవగానే వచ్చేసింది. ఇంటికి వచ్చిన తర్వాత సత్యతో పెళ్లి జరిగిన విషయం చెప్పాడు. తప్పనిసరి పరిస్థితులలో పెళ్లి చేసుకున్నాను. నువ్వు చేసిన పనికి నా కెరీరే కాదు, పర్సనల్ లైఫ్ కూడా పోయింది. కానీ నిన్ను నేను బాగా చూసుకుంటాను, పెళ్ళాం మాదిరిగానే అన్ని ఏర్పాట్లు చేస్తాను, నాతోనే ఉండమని చెప్పాడు. దీంతో వనిత సరేనంది. ఇద్దరూ మద్యం తాగి ఎంజాయ్ చేశారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే డ్యూటీకి వెళ్ళిపోయాడు గణేశన్. ఆమె మాత్రం ఆ ఇంట్లోనే ఉంది. సాయంత్రం మళ్ళీ వచ్చేటప్పుడు ఒక ఫుల్ బాటిల్ విస్కీని, బిర్యానీని తీసుకొచ్చాడు గణేశన్. ఇద్దరు కూడా ఫుల్లుగా మళ్ళీ తాగారు, భోజనం చేశారు. ఆ తర్వాత శృంగారంలో ఉండగానే బెడ్ కింద అప్పటికే దాచిన పదునైన కత్తితో మెడలో ఒక్క పోటు పొడిచింది వనిత. ఆ తర్వాత కసితీరా మరో 10 సార్లు పొడిచి చంపి రాత్రికి రాత్రే అక్కడ నుంచి పారిపోయింది. ఏ మాత్రం ఆలోచించలేదు, చంపేయాలి అనుకుంది, చంపేసింది. ఇక కొత్తగా పెళ్ళైన భార్య తప్పకుండా ఫోన్ చేస్తుంది. అదే రోజు రాత్రి 9 గంటలకు గణేశన్ భార్య సత్య విపరీతంగా ఫోనులు చేస్తూనే ఉంది. అసలే కొత్తగా పెళ్ళైంది, డ్యూటీ నుంచి భర్త వచ్చి ఉంటాడని కబుర్లు చెప్పుకుందామని ఆమె ఆశపడింది. కానీ గణేశన్కు ఫోన్ చేస్తే 2 నంబర్లు స్విచ్ ఆఫ్ అనే వస్తూ ఉన్నాయి. దీంతో భయపడి తమ బంధువైన మణికందన్ అనే వ్యక్తికి ఫోన్ చేసి ఒక్కసారి మా ఇంటికి వెళ్ళి చెక్ చేయమని చెప్పింది. అతను వెళ్ళి చూడగా డోర్ దగ్గరకే వేసింది, లాక్ మాత్రం వేసలేదు. డోర్ని అలా నెట్టి లోపలికి వెళ్ళాడు. బెడ్రూమ్లో రక్తపు మడుగులో పడి ఉన్నాడు గణేశన్. అంతే, వెంటనే కాల్ చేసి ఆమెకు విషయం చెప్పాడు. అప్పటికప్పుడే కుప్పకూలిపోయిందామె. ఆ వెంటనే మణికందన్ పోలీసులకు కూడా ఫోన్ చేయగా సిఐ పరుగున వచ్చేశారు. కాల్ డేటా చూడగా వనితతో ఆ రోజు కూడా మాట్లాడినట్లు ఉంది. ఆమె ఫోటోతో అపార్ట్మెంట్ వాసులను ఆరా తీయగా 2 రోజుల నుంచి పైకి కిందకి అటు ఇటు తిరుగుతుందని చెప్పారు. దీంతో ఆమె మీద అనుమానంతో ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి వనిత కోసం వేట మొదలుపెట్టారు పోలీసులు. ఆ తర్వాత పెరగనిపేట్టై బస్టాండ్లో సేలం బస్సు ఎక్కిన వనితను ఆ మరుసటి రోజు మఫ్తీలో ఉన్న పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇంకేముంది, తన బాధ మొత్తం చెప్పుకొచ్చింది. నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు. అతని గురించి నా భర్తను కూడా వదులుకున్నాను. నా జీవితం నాశనం చేశాడు. అంతేకాదు, నేను జీవితాంతం కీప్గా ఉండాలట.
ఆ మాట అనగానే నాకు ఎక్కడో కాలిపోయింది. నేను ఎంత ఆవేదన చెందానో నాకే తెలుసు. అతనికి పెళ్ళైన విషయం కూడా అతను చెప్పకముందే నాకు తెలుసు. అతనికి పెళ్ళైన రోజే నేను కత్తి కూడా కొన్నానని చెప్పింది వనిత. ఎప్పటికైనా నాకు ఫోన్ చేస్తాడని తెలుసు. అతని ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. అనుకున్నట్టుగానే చేశాడు. అందుకే పరుగున వెళ్ళిపోయాను. ఆ ముందు రోజు చంపటం కుదరలేదు. ఆ మరుసటి రోజు మత్తులో ఉండగానే చంపానని వనిత పోలీసుల ముందు ఒప్పుకుంది. ఇక పోలీసులు సాక్ష్యాధారాలతో సహా కోర్టులో ప్రవేశపెట్టారు. ఆమెకు జీవిత ఖైదు విధించింది కోర్టు. వీళ్ళిద్దరి అక్రమ బంధం వల్ల సత్య లైఫ్ నాశనమైపోయింది. పెళ్లైన వారం రోజులకే ఆమె విడోగా మారింది. అలా 3 కుటుంబాలు గణేశన్ తప్పుడు పనుల కారణంగా నాశనమయ్యాయి. గణేశన్ ఘటన తర్వాత అక్రమ బంధాలపై ఇంటర్నల్గా సర్క్యులర్ జారీ చేసింది తమిళనాడు పోలీస్ డిపార్ట్మెంట్. మన ప్రవర్తన సరిగ్గా ఉండాలి, లేదంటే డ్యూటీ చేయలేం. కాబట్టి క్రమశిక్షణ చర్యలు తీవ్రంగా ఉంటాయని, అనైతిక పనులు మానుకోవాలని హెచ్చరించారు ఉన్నతాధికారులు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.